ఆంధ్రప్రదేశ్కు కేంద్రం తీపి కబురు చెప్పింది. కేంద్రం పట్టణ ప్రాంతంలో బస్సు సేవలను మెరుగుపరచడానికి పీఎం ఈ బస్సు సేవ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఏపీని కూడా ఎంపిక చేయగా త్వరలోనే కొత్త విద్యుత్ బస్సులు రానున్నాయి. ఈ మేరకు త్వరలో ఏపీఎస్ఆర్టీసీకి ఏడు వందల యాభై బస్సులను పంపించనుంది. ఈ మేరకు టెండర్ల ప్రక్రియ పూర్తి కాగా కాంట్రాక్టర్ కూడా ఎంపికయ్యారు. ఈ మేరకు బస్సు బాడీలు సిద్ధం కాగా ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తే చాలు, బస్సులు రాష్ట్రానికి వచ్చేస్తాయి. కేంద్ర ప్రభుత్వం పీఎం ఈ బస్సు సేవా పథకం కింద ఈ బస్సులను రాష్ట్రానికి కేటాయించింది. ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా పదివేలు ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెట్టనుండగా దీనికోసం కేంద్రం ఇరవై వేల కోట్లు ఖర్చు చేస్తోంది. ఈ విద్యుత్ బస్సులు పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం మోడల్ ద్వారా అందుబాటులోకి తీసుకొస్తారు. రాష్ట్రాల్లోని ఆర్టీసీలకు కాంట్రాక్టర్ల ద్వారా ఈ బస్సులను ఏర్పాటు చేసి తిప్పనున్నారు. కేంద్ర గృహ నిర్మాణ పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ గోల్ సంయుక్తంగా ఈ పథకాన్ని పర్యవేక్షిస్తాయి. రాష్ట్రంలోని పదకొండు నగరాలు ఈ పథకానికి అర్హత సాధించగా గతేడాది సెప్టెంబర్ ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనల్ని కేంద్రం ఆమోదించింది. ఆంధ్రప్రదేశ్లోని పదకొండు నగరాల్లో వెయ్యి యాభై బస్సుల్ని నడపాలని నిర్ణయించారు. ఈ మేరకు మొదటి దశలో ఏడు వందల యాభై ఎలక్ట్రిక్ బస్సులను తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నారు. కన్వర్జెన్సీ ఎనర్జీ సర్వీసెస్ లిమిటెడ్, విద్యుత్ మంత్రిత్వ శాఖ గోల్ ఆధ్వర్యంలో ఈ టెండర్లు నిర్వహించారు. పూణేకు చెందిన పినాకిల్ మొబిలిటీ సొల్యూషన్స్ సంస్థ టెండర్ దక్కించుకుంది. ఈ సంస్థ రాష్ట్రంలో బస్సులు తిప్పే కాంట్రాక్టును పొందింది. నగరంలో పన్నెండు మీటర్లు, తొమ్మిది మీటర్ల పొడవు ఉన్న రెండు రకాల ఏసీ సిటీ బస్సులు అందుబాటులోకి రానున్నాయి. మొదటి దశలో వచ్చే ఏడు వందల యాభై బస్సుల్లో తొమ్మిది మీటర్ల పొడవు ఉన్న ఏసీ బస్సులు నూట ఇరవై తొమ్మిది ఉండగా వీటికి కిలోమీటర్కు అరవై రెండు పాయింట్ ఒకటి ఏడు చొప్పున ఆర్టీసీ కాంట్రాక్ట్ సంస్థకు అద్దెను చెల్లిస్తాయి. అలాగే పన్నెండు మీటర్ల పొడవు ఉన్న ఏసీ బస్సులు ఆరు వందల ఇరవై ఒకటి ఉంటే వీటికి కిలోమీటర్కు డెబ్బై రెండు పాయింట్ ఐదు ఐదు చెల్లించాల్సి ఉంటుంది. ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్లోని పదకొండు నగరాల్లోని పన్నెండు డిపోల దగ్గర ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేసింది. ఈ ప్రణాళికలను రాష్ట్ర స్థాయి స్టీరింగ్ కమిటీ ఎస్ఎల్ఎస్సి ద్వారా ఎంఓహెచ్యుఏకు పంపారు. ఈ మేరకు ఏపీకి బస్సులు సిద్ధమవుతూ ఉండటంతో ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు నగరాల్లో పన్నెండు డిపోల పరిధిలో ఆర్టీసీ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాట్లకు ప్రారంభించింది. రాష్ట్రానికి వస్తున్న ఏడు వందల యాభై బస్సుల్లో విశాఖపట్నానికి వంద, సిటీ బస్సులు మంజూరయ్యాయి. సింహపురి డిపోకు యాభై, గాజువాక డిపోకు యాభై బస్సులు కేటాయించారు. విజయవాడకు వంద బస్సులు మంజూరు కాగా వాటిని విద్యాధరపురం డిపోకు కేటాయించారు. అక్కడ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నారు. గుంటూరు నగరంలో గుంటూరు టూ డిపోకు వంద బస్సులు వస్తాయి. నెల్లూరు టౌన్లో నెల్లూరు టూ డిపోకు వంద బస్సులు, కర్నూలు టూ డిపోకు యాభై బస్సులు, కాకినాడ, రాజమహేంద్రవరం, కడప, అనంతపురం బస్ డిపోలకు యాభై బస్సుల చొప్పున మంజూరయ్యాయి. రాజధాని అమరావతిలో తిరిగేందుకు వీలుగా మంగళగిరి బస్ డిపోకు యాభై సిటీ బస్సులు మంజూరు చేశారు. తిరుపతిలో మంగళం బస్ డిపోకు యాభై బస్సులు రానున్నాయి. బస్సులు మంజూరు చేసిన డిపోల్లోనే ఛార్జింగ్ స్టేషన్లను ఏర్పాటు చేయాలని ఆర్టీసీ నిర్ణయించింది.